ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక స్త్రీ చెన్నైలోని మైలాపూర్ నుండి శ్రీమఠానికి ఒక ఉత్తరం రాసింది. అది మనసును గాఢంగా కలచివేసేలా ఉంది. మా అత్తగారు నన్ను రోజు రాచి రంపాన పెడుతోంది. ఎంత చక్కగా ఇంటి పనులు చేసినా ప్రతి దాంట్లోనూ ఏదో ఒక లోపాన్ని వెతికి చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ మా పుట్టింటి వారి గురించి ఈర్షతో అసూయతో ఎగతాళిగా మాట్లాడుతూ అవమానిస్తుంది. ఏ ఒక్క క్షణమూ నన్ను ప్రశాంతంగా ఉండనీయదు. నేనావిడ్ని ఎదురించి మాట్లాడడం లేదు. చాలా సహనంతో అంతా భరిస్తూ వస్తున్నాను. కానీ కొన్నిసార్లు నా మనసు ఆందోళనకు గురవుతోంది. అనుకోకుండా ఏదైనా విపరీతమైన సంఘటన జరుగుతుందేమో అని మనసు భయాందోళనకు గురవుతోంది. మిమ్మల్ని అందరూ నడిచే దేవుడు, పలికే దైవం అంటూ ఉంటారు. అది వాస్తవమే అయితే మీరు నా కష్టాలను తొలగించాలని మనస్ఫూర్తిగా దీనంగా వేడుకుంటున్నాను. మఠం మేనేజర్ ఆ ఉత్తరాన్ని చదివి వినిపించిన తక్షణం Mahaswami గాఢమైన చింతనలో మునిగిపోయారు. అతడ్ని పిలువు అన్నారు. వెంటనే ఒక శిష్యుడు వచ్చాడు. ఈ లెటర్లోని చిరునామాను రాసి పెట్టుకో. మైలాపూర్లోని శ్రీమఠానికి వెళ్ళు. మఠంలోని ఒక వ్యక్తి భార్యను తోడుగా తీసుకుని లెటర్ రాసిన ఇంటి కోడల్ని కలవమని చెప్పు. సీత, దమయంతి, ద్రౌపది లాంటి స్త్రీల కథలను ఆమెకు వినిపించి అలాంటి వారు ఎంతో కష్టపడ్డారు, అయినా ఎంతో సహనంతో ఉన్నారు. తరువాత భగవంతుని కటాక్షంతో సుఖమైన జీవితాన్ని గడిపారు అని కాస్త ఊరట కలిగేలాగా మంచి మాటలు చెప్పమను అన్నారు. ఆయన చెప్పినట్లే మైలాపూర్ శ్రీమఠంలోని వ్యక్తి భార్య ఆ స్త్రీకి Mahaswami చెప్పమన్నవన్నీ చెప్పి వచ్చింది. కొన్ని రోజులు గడిచాక ఆ స్త్రీ వద్ద నుండి మరో ఉత్తరం శ్రీమఠానికి వచ్చింది. స్వామి, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా అత్తగారి స్వభావం మారిపోయింది. నన్ను మందలించడం, తిట్టడం లాంటివేవీ ఇప్పుడు లేవు. Mahaswami నిజంగా పరమాత్మ స్వరూపమే. నేను చాలా పుణ్యం సంపాదించుకుంటున్నాను. అత్తగారు మారిపోయింది. లేకుంటే నన్ను దయ్యంతో సమానంగా భావించేది. జయ జయ శంకర, హరహర శంకర.